హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మేము మొక్కలు వేయడానికి వెలుగు పెడుతున్నాం. వెలుగు అంటే కర్రలన్నీ ఇలా పాతడం అన్నమాట. ఇగోండి ఇలా మొత్తం అన్ని ఒక కర్ర ఫస్ట్ ఇగోండి ఇలా పెద్ద కర్రలు నిలువుగా వేసి దాన్ని మొత్తం అలా వెలుగులా పాతుకుంటాము. మొత్తం అంటే ఆవులు, అదే పశువులు, కోళ్ళు, కుక్కలు అటువంటివి వచ్చి పాడు చేయకుండా సిమెంట్తో ప్రహరీ వేస్తారు కదా, ఇదేమో కర్రలతో వెలుగు. ఇలా వెలుగు కట్టుకొని తర్వాత నీట్గా మొక్కలు పెంచుకోవాలి. ఎందుకంటే నార్మల్గా మొక్కలు పెంచితే ఏవి పడితే అవి వచ్చి పాడు చేస్తాయి కదా, మనం మొక్కలు వేసినా వేస్టే కదా. ఇంకా అందుకనేసి గొండి మా ఆయన అయితే ఇక్కడ ముళ్ళ కంపలు కొడుతున్నారు. ముళ్ళ కంపలు తీసుకొచ్చి ఇగోండి ఇవి కొట్టేసి వెలుగుకి ఇవి కొంచెం పెడితే అంతగా ఇబ్బంది ఉండదన్నమాట. కోళ్ళు అటువంటివి రావు, లేదంటే వచ్చి మొత్తం పాడు చేసేస్తాయి. ఇగోండి ఇదంతా ఓపెన్ ప్లేసే. నేనైతే చాలా మొక్కలు వేసు మొక్కలు పిచ్చిదాన్ని నేను. నాకైతే మొక్కలు అంటే చాలా ఇష్టము. ఏ మొక్క ఏంటనేది కూడా నాకు తెలుసు, అంటే కొన్ని కొన్ని. అందుకు నేను మొక్కలు కొంచెం జా ఇగోండి టమాటా చెట్టు అవన్నీ మీరు అందరూ చూసినవే ఆల్రెడీ. ఇగోండి ఇక్కడ ఈ టమాటా చెట్టు చూడండి ఎంత బాగుందో చూసారా. ఈ టమాటా చెట్టు అలానే వేస్ట్గా పోతుంది. ఇగోండి దీనికి కర్ర పెడదామని పెడితే సరిగ్గా ఉండలేదు, పోయింది, చచ్చిపోయింది చూడండి. సగానికి విరిగిపోయింది, పాడైపోయింది నిన్న. దీన్ని ఇప్పుడు కొంచెము ఇది కట్ చేసి దాన్నైనా కొంచెం బాగు చేయాలి, బాగు చేసి పెడతాను. ఇంకా నెక్స్ట్ ఇదిగోండి ఇవన్నీ దోసకాయ విత్తనాలు మంచిగా వచ్చాయి చూడండి, దోసకాయ విత్తనాలు ఇవి. ఇదైతే మెంతాకు, మెంతులు మామూలుగా పడేసాను, మెంతాకు వచ్చింది చూడండి. కానీ ఆ మాత్రం అడిగేసినా ఇవి అస్సలు ఉండవు, పోతాయి. ఇంకా ఇక్కడ చాలా వచ్చాయి టమాటా మొక్కలు, చిన్న చిన్నగా ఉన్నాయి. ఇగోండి మిర్చి మొక్క, ఆల్రెడీ మిర్చీలు కూడా ఉన్నాయి ఇందులో, చిన్న చిన్న మిర్చి. ఇగోండి ఇగోండి మిర్చీలు కాసాయి. ఇంక ఇటువంటివన్నీ ఏంటంటే శుభ్రంగా ఒక చోట వేసుకొని మంచిగా నేను నీట్గా ఒక గార్డెన్ టైప్ చేసుకుందామని ఇలా పెడుతున్నాం అన్నమాట. అదిగోండి మా ఆయన అక్కడ కాళ్ళకి ఇవేంటవి పుతుకలు అంటారు, గుచ్చుకుంటాయి ముళ్ళు లెక్క, అవి అంటుకున్నట్టున్నాయి, అవి ఏరుకుంటున్నారు.
అవన్నీ తీసుకొచ్చి ఇప్పుడు వీటికి అడ్డంగా పెట్టాలన్నమాట. అడ్డంగా పెట్టేసి ఇంకా మంచిగా పాదేసేస్తాము. మంచి మంచిగా మొక్కలు. ఇగోండి ఆ దోసకాయ దోసకాయ పాదులు, ఇంకా కాకరకాయ పాదులు, ఇలాంటివి చిన్న చిన్నవి మాకు ఎలాగో ఇక్కడ దగ్గరలో ఒక ఏంటది దాన్ని ఏమంటారంటే నర్సరీ నర్సరీ ఉంది. అక్కడికి వెళ్ళి చిన్న చిన్నవి కొన్ని మొక్కలు తీసుకొస్తాను, తీసుకొచ్చి వేస్తాను అనమాట. Okay, bye friends, please subscribe my channel. Bye.